Welcome to Suman T V. నేను మానస. కోవిడ్ కేసెస్ విస్తారంగా పెరిగిపోతున్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో కూడా గత వారం రోజులుగా కేసులు పెరిగిపోతున్నాయి. చిన్న పిల్లలకి అలాగే డాక్టర్స్కి కూడా, కూకట్పల్లిలోని ఒక డాక్టర్కి కూడా ఈ కోవిడ్ సోకినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు కొత్త వేరియంట్ జేఎన్ వన్ ఎటువంటి ఎఫెక్ట్ ఉంటుంది, అంత భయంకరంగా ఉంటుందా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలు మనం మాట్లాడదాం. మనతో పాటు ఉన్నారు senior general physician doctor Prabhu Kumar గారు. వారితో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
మీరు ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫుడ్ అని కూడా చెప్తూ ఉన్నారు కదా, కానీ కొంతమంది ఎక్కువగా షుగర్ పేషెంట్స్ కొన్ని ఫుడ్స్ తినకూడదు, ఫ్రూట్స్ ఎక్కువ తినకూడదు అని చెప్తుంటారు. కొంచెం చిన్న సమస్య వచ్చినా, చిన్న దెబ్బ తగిలినా కూడా వాళ్ళకి మానడానికి చాలా టైం పడుతుంది. షుగర్ వచ్చిన patients మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలంటారు. మరి ఈ కోవిడ్ విషయంలో షుగర్ పేషెంట్ ఎస్పెషల్లీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
డయాబెటిక్ పేషెంట్లు వాళ్ళ షుగర్ నియంత్రణలో ఉండేట్టుగా చూసుకోవాలి. ఎప్పుడైనా సరే డయాబెటిక్ patients వాళ్ళ షుగర్ కంట్రోల్ గా ఉంచుకోవాలి. కంట్రోల్ లేకపోతే ఇమీడియట్ గా షుగర్ ని కంట్రోల్ చేసుకునే విధంగా ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా చాలా మందిలో ఏమవుతుందంటే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఫీవర్ ఎన్ని, స్ట్రెస్ ఎన్ని ఉండటం వల్ల ఈ షుగర్ లెవెల్స్ స్పైక్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కంపల్సరీగా షుగర్ ని ప్రాపర్ గా మనం కంట్రోల్ చేసుకోవాలి. డయాబెటీస్ ప్రాపర్ గా కంట్రోల్ చేసుకోవాలి. ఫస్ట్ థింగ్ అదైతే వాళ్ళు ప్రత్యేకంగా ప్రోటీన్ డైట్ ని ఫాలో అవుతూ ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటూ కార్బోహైడ్రేట్ తక్కువ, షుగర్ కనుక ఎక్కువ ఉందనుకోండి షుగర్ కంటెంట్ ఉన్నటువంటి ఆహారాలు తక్కువ తీసుకోవాలి. ఫ్రూట్స్ తినకూడదు అనేది కూడా ఒక అపోహే. డయాబెటిక్ పేషెంట్లు ఫ్రూట్స్ తినకూడదని కూడా అపోహే. ఎందుకంటే ఫ్రూట్స్ లో న్యాచురల్ యాంటీ ఆక్సిడెంట్స్, న్యాచురల్ గా శరీరానికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి మినరల్స్ ఇవి దొరుకుతాయి కాబట్టి ఫ్రూట్స్ కూడా తినచ్చు. కాకపోతే అతిగా ఉన్నటువంటి హైగా ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ ఉండే ఆహార పదార్థాలు లైక్ అరటి, మామిడి, సపోటా, సీతాఫల్ ఇలాంటి ఆహార పదార్థాలు కంట్రోల్ చేసుకోవాలి. డ్రాగన్ లో షుగర్ తక్కువ, అవకాడోలో షుగర్ తక్కువ, జామకాయలో షుగర్ తక్కువ, యాపిల్లో ఒక మాదిరిగా షుగర్ ఉంటుంది. ఇట్లాగా వాటిలో వాల్యూస్ ని బట్టి ఈ ఫ్రూట్స్ అన్ని తీసుకోవచ్చు. ఇట్లాగా అనేక రకమైన సిట్రస్ ఫ్రూట్స్, ఇందాక బత్తాయి, ఆరెంజెస్ ఇలాంటి సిట్రస్ ఫ్రూట్స్ అద్భుతంగా ఆరోగ్యానికి పనికొస్తాయి. ఇట్లాంటి ఫ్రూట్స్. తర్వాత నేను ఇందాక చెప్పినట్టుగా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నటువంటి ఆహార పదార్థాలు, చేపలు ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ, అలాంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. ఇంకా omega fatty acids flax seeds, మనకి అవిసె గింజలు అంటారు, sunflower seeds, watermelon seeds, ఇలాగా రకరకాల సీడ్స్, విత్తనాలు. ఈ విత్తనాల్లో కూడా మనకి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి కాబట్టి ఇలాంటి ఒమేగా ఫ్యాటీ, ఇంకా ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ నేను చెప్పిన పేర్లే కాదండి, ఇంకా వేట్లో ఉంటే వాటి. తర్వాత కొంతమంది పేషెంట్లకి నేను చెప్పినటువంటి పేషెంట్లు కానీ ప్రేక్షకులు కూడా కొన్ని ఆహార పదార్థాలు పడకపోవచ్చు, కొంతమందికి ఎలర్జీస్ కావచ్చు, వాళ్ళు ఆహార పదార్థాలు పడకపోతే తినకపోవడం మంచిది.
Thank you so much doctor గారు, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మాకు అందించారు. Thank you so much.
ఇదండి, చూస్తున్నారు కదా కొత్తగా వచ్చినటువంటి కోవిడ్ వేరియంట్కి సంబంధించి ఎవరెవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇమ్యూనిటీని బూస్ట్ చేసుకోవడానికి ఎలాంటి ఫుడ్ అనేది ప్రిఫర్ చేయాలి అనే విషయాలు మనకు డాక్టర్ గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కాబట్టి ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకోవడానికి అలాంటి ఫుడ్ని తీసుకుంటూ జాగ్రత్తగా ఉన్నట్టయితే ఈ కోవిడ్ నుంచి బయటపడొచ్చని డాక్టర్ గారు తెలియజేస్తున్నారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.